Friends, good morning. నేను మీ Sridevi. Our thinking our life ఛానల్కి స్వాగతం. చూసారా మన తోట పరిస్థితి? అసలు ఇది నాకు హెల్త్ బాగాలేని కాడి నుంచి మనం హాస్పిటల్కి వెళ్ళేసరికి జూన్లో ఎంత పచ్చగా ఎన్ని మొక్కలు ఎన్ని కూరగాయలు కాస్తున్నాయో కదా. చాలా ఎఫర్ట్ పెట్టి దీన్ని పెంచడం జరిగింది మనం. బట్ ఈరోజు పరిస్థితి ఏంటంటే మధ్యలో మేము ఉండకపోవడం, దీన్ని ఎవరు పట్టించుకోకపోవడం, అలా మొత్తం మొక్కలన్నీ ఇంకా తీసేసారు. కొన్ని ఇవన్నీ ఇంకా ఫ్రూట్స్ మాత్రం ఉంచాడు. లాస్ట్ టైం బాబు ఏం చేశాడంటే ఫ్రూట్స్ ఒకటి ఉంచేసి ఇక మిగిలినవన్నీ తీసేసాడు. ఫ్లవర్స్ అన్నీ తీసాడు. ఏ గులాబీలు కూడా చాలా ఎండిపోయినాయండి, చూసారా? అసలు చూస్తుంటే ఎంత బాధేస్తుందో మనసుకి. కానీ ఏం చేయలేని పరిస్థితి మనకి. ఏం చేయగలుగుతామండి మనం? మన చేతుల్లో లేనిది మనమైతే ఏమీ చేయలేం. మీరు చూసినప్పుడు ఇదివరకు తోట ఎంత పచ్చగా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఏదైనా మనం కాన్సన్ట్రేషన్ చేస్తేనే, మనం దానికి ఎఫర్ట్ పెట్టి టైం ఇస్తేనే ఏవైనా ఎదుగుతాయి. అది పిల్లలైనా మొక్కలైనా కుక్క పిల్లలైనా. నేను ఎప్పుడు ఇదే చెప్తాను మీకు వీడియోల్లో. సో నేను మనం చెప్పుకున్నట్టు అనుకున్నాం కదా, అసలు హెల్త్ ఇష్యూస్ ఏంటి, దానివల్ల నేను ఏం ఫేస్ చేశానని. యాక్చువల్గా ఏమైందంటే నాకు లాస్ట్ ఇయర్ అనుకుంటా మే నెలలో టూ థౌజండ్ ట్వంటీ టూ అనుకుంటా, twenty three one one and half year back నాకు ఫీవర్ వచ్చింది. వైరల్ ఫీవర్ అంటే చాలా విపరీతమైన బాడీ పెయిన్స్, అసలు తట్టుకోలే. ఎప్పుడూ నేను అలా ఫేస్ చేయలేదు. అంత బాడీ పెయిన్స్ తోటి ఆ నైట్ అంతా నిద్రపట్టలేదు. బాగా one nought four fever. Next day కూడా అట్లాగే ఉంది, టూ డేస్ ఉంది ఫీవరు. ఆ టైంలో నేను ఏం చేశానంటే జస్ట్ డోలో వేసుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళాలి కదా, వెళ్ళలేదు. వైరల్ ఫీవర్ అని తెలుస్తుంది, ఎందుకంటే నార్మల్ ఫీవర్లో బాడీ పెయిన్స్ అట్లా ఏం రావు, వస్తేమో కానీ అంత విపరీతంగా రావు. సో అలా వచ్చినాయి, నేను డోలో వేసుకొని మేనేజ్ చేశాను. ఒక టూ త్రీ డేస్కి ఫీవర్ తగ్గిపోయింది, ఇంక ఊరుకున్నాను. ఈలో పాప డెలివరీ అయింది, బాబు పుట్టాడు. ఇంకా హడావుడిలో ఉండిపోయాను నేను. పాప సిజేరియన్ అయింది కదా పాపకి, ఇంకా బాబు ఇంక వాడిని చూసుకుంటా అట్లా త్రీ మంత్స్ అలా. అయితే ఒక రోజు ఏమైందంటే పాపని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చాక అసలు కాళ్ళు అప్పటికే జాయింట్ పెయిన్స్ వచ్చేసినాయి, కాళ్ళల్లో, మోకాళ్ళల్లో, మోకాళ్ళు చేతులు జాయింట్ పెయిన్స్ వచ్చేస్తున్నాయి. ఏం సరే అని ఏదో పెయిన్ కిల్లర్ వేసుకున్నాను. అలా ఒక హాస్పిటల్కి వెళ్తే ఏదో నీ క్యాప్ ఇచ్చారు, ఏదో ఒక అరిగిపోతున్నాయి అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, వెయిట్ తగ్గమన్నారు. సరే అని చెప్పేసి అట్లాగే మేనేజ్ చేస్తూ ఉన్నాను. ఒకరోజు పాపను డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చాక అసలు మంచం దిగి కాళ్ళు తీసి అడుగు వేయలేకపోతున్నానండి నేను. నాకేం అర్థం కాలేదు, ఎంత పెయిన్ అంటే కాళ్ళు అసలు అడుగులు పడట్లేదు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళాం. నేను హాస్పిటల్ పేర్లు కూడా చెప్పుకొస్తాను మీకు. నేను రామదేవరావు హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ ఒక మేడం ఉంటారు, చాలా జనం ఉంటారు. మనకి అపాయింట్మెంట్ దొరకడానికి ఎప్పుడో అవుతుంది, బోల్డ్ జనం ఉంటారండి. ఆవిడ మాటలతోటే చెప్పేస్తూ ఉంటారు. ఆవిడ చూసి ఏమన్నా ఆర్థరైటిస్ ఏమన్నా ఉందేమో అని చెప్పేసి, ఎందుకంటే ఫీవర్లో అటాక్ అవుద్దట అని టెస్టులు చేయిస్తే ఆర్థరైటిస్ కూడా లేదు. అప్పుడు స్టెరాయిడ్ ఇచ్చారు సెవెన్ డేస్. అది నాకు స్టెరాయిడ్ అని కూడా ఏం తెలియదు, మా పిన్ని అన్నదనమాట స్టెరాయిడ్ ఇది అని. సెవెన్ డేస్ వాడాక పెయిన్ కంట్రోల్కి వచ్చింది నాకు, పర్వాలేదు. అంటే మరీ నడవలేని స్టేజ్ నుంచి ఓకే మేనేజబుల్గానే ఉన్నది. పెయిన్ అయితే ఉన్నది, బట్ అంత మరీ లేవలేనంత అలా లేదు. అలా పెయిన్స్ ఉంటానే ఉన్నాయి, నా పనులు నేను చేసుకుంటానే ఉన్నాను. ఎక్కడికన్నా క్యాంప్లో అయ్యి వెళ్తే కార్ ఎక్కి దిగినప్పుడు అసలు నడవలేకపోతున్నాను. అలా కాసేపు కూర్చున్నానంటే లేచి నడవలేకపోతున్నాను. అలాంటి సిచ్యువేషన్లో అలా వన్ ఇయర్ జరిగిందండి. ఈ వన్ ఇయర్లో హైదరాబాదు రొమటాలజిస్ట్ అక్కడికి కూడా వెళ్ళాము. ఒకవేళ రొమటాయిడ్ అక్కడ చూపించుకున్నాము, ఏలూరులో శ్రీకృష్ణ హాస్పిటల్ అని అక్కడ చూపించుకున్నాం. ఎన్ని చూపించుకుంటున్నా కూడాను ఏమి అన్ని టెస్టులు చేస్తున్నారు, ఏమీ లేదనే చెప్తున్నారు నాకు. అన్నీ నార్మల్. ఆఖరి హార్ట్ టెస్టులు కూడా చేశారు, ఒకవేళ అక్కడి నుంచి ఏమన్నా ప్రాబ్లం ఉంది, అవి కూడా normal. Everything is normal. Weight తగ్గమన్నారు, సరే అని చెప్పేసి వెయిట్ కోసం రైసు షుగర్ అన్నీ మానేశాను, కాఫీ టీ అన్నీ మానేశాను. కాస్త వెయిట్ తగ్గాను, బాగానే ఉంది. మెడిటేషన్ యోగా చేసుకుంటున్నాను, అంత బాగానే ఉంది.
అలా వెయిట్ తగ్గుతున్నాను, కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా నేను వదిలేశాను, సరే ఇంక ఏం పోవులే ఎప్పటికీను, ఈ పెయిన్స్ ఇలానే ఉంటాయి కదా అనుకుంటా నేను వదిలేశాను. కాలు కూడాను వాపు వచ్చేసింది. దానికి ఏలూరులో ఒక హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు యాంటీబయాటిక్ ఇచ్చారు, జనరల్ అది వాళ్ళు డాప్లర్ టెస్ట్ చేశారు, ఏం లేదన్నారు. సరే అని ఇంక వదిలేసాను. ఇక మెడిటేషన్ అని వాకింగ్ అని అవి ఇవి చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఒక రోజు ఏమైందంటే జూను ఇరవై మూడు జూను ఇరవై తారీఖు అలాగా చేతిలో కొంచెం తిమ్మిరి వచ్చింది. చేతిలో అంటే ఇలా ఇక్కడ ఇక్కడ కొంచెం జస్ట్ అంటే ఏదన్నా ఇట్లా టచ్ చేస్తూ ఉంటే ఏదో మనం పడుకున్నప్పుడు తిమ్మిరి పడతా చూసారా, అలా అనిపించింది జస్ట్ ఆ స్పాట్. నేను అనుకున్నాను నిద్దట్లో ఏదన్నా పట్టేసిందేమో ఒకవేళ అని చెప్పి ఆ రోజు ఊరుకున్నాను. ఆ రోజు మేబీ బుధవారం ఏమనుకుంటా, గురువారం కూడా చూస్తే కొంచెం ఇంకొంచెం పాకింది బ్యాక్కి ఆ తిమ్మిరి. ఆ రోజు కూడా శుక్రవారం ఇంకా మొత్తం వెనకాల నుంచి బ్యాక్ నుంచి సెకండ్ ఈ హ్యాండ్కి కూడా వచ్చేసింది ఆ తిమ్మిరి. వచ్చినప్పుడు ఇంకా పాపకుండి ఇట్లా ఏదో తేడాగా ఉంది నాకు, అంటే ఎట్లా ఉంటుందంటే ఇలా గీస్తూ ఉంటే ఏదో అక్కడ ముద్దు బారిపోయినట్టుగా అలా అనిపిస్తుంది నాకు. అంటే ఏదో సంథింగ్ డిఫరెంట్గా ఉంది. సో వెంటనే ఏం చేసామంటే మళ్ళీ రామదేవరావు హాస్పిటల్కే వెళ్ళాము. ఆ మేడం దగ్గరికి వెళ్తే, మేడం ఇట్లా లాస్ట్ టైం వచ్చాం కదా, ఇట్లా ఇప్పుడు ఇలా వచ్చిందంటే, ఆమె బ్రెయిన్ ఏదన్నా స్ట్రోక్ వచ్చి ఉంటుంది మీకు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఉంటుంది అని ఆవిడ అన్నారు. అనేసి ఏం చేశారు, కొన్ని బ్రెయిన్ టెస్ట్లు చేయాలి కదా, బ్రెయిన్ ఎంఆర్ఐలు అయితే తీయాలి కదా, ఏం తీయకుండా మళ్ళీ నార్మల్గా బీపీ, షుగర్లు, ఇవన్నీ టెస్టులు, థైరాయిడ్ టెస్టులు, ఆ టెస్టులు అన్నీ చేశారు. చెస్ట్ ఎక్స్రే తీశారు. ఇవన్నీ తీసేసి అన్నీ నార్మలే, ఏ టెస్ట్లో కూడా ఏమీ డిఫికల్ట్ లేదు. నార్మల్ అయినప్పుడు ఆవిడ అన్నారు, సరే ఈ ట్యాబ్లెట్స్ వాడండి అని చెప్పేసి ఎకోస్ప్రిన్ ఇచ్చారు. హార్ట్కి సంబంధించింది అనుకుంటుంది, ఎకోస్ప్రిన్ ఇచ్చారు. ఎకోస్ప్రిన్ ఇచ్చేసి వాడమన్నారు. ఈలోపు ఆ రోజు మండే అనమాట. ఇక టెస్ట్లన్నీ వచ్చి ఆవిడ చూసేసరికి మండే అయింది. ఎప్పుడు మనకు బుధవారం స్టార్ట్ అయింది, మండే అయింది. అప్పటికి ఏమవుతుందంటే కొంచెం కాలు వేలల్లోకి నెమ్మదిగా తిమ్మిరి వస్తుంది. వెంటనే ఆ రోజు సోమవారం ఆవిడ మెడిసిన్ ఇచ్చిన ఎకోస్ప్రిన్ ఆల్రెడీ సాటర్డే నుంచి ఆవిడ చూసిన రోజు నుంచి ఇది వేసేసుకోండి అని చెప్పి ఇచ్చారు. మళ్ళీ ఏమన్నా నర్వస్ ప్రాబ్లం అయితే ఏమో హార్ట్కి అని చెప్పి, సరే ఆవిడ ఇచ్చిన మెడిసిన్ వేసుకుంటున్నా. సోమవారం రిపోర్ట్లు వచ్చినాయి, ఏమీ లేదు, అంతా నార్మల్గానే ఉన్నది. సో వెంటనే ఏం చేసామంటే మేము ఇక్కడ గౌతమ్ న్యూరోకి వెళ్ళాము, అక్కడ మా కేపీహెచ్బిలో ఉంటుంది. వెళ్తే ఆ మేడం ఏం చేశారంటే నర్వస్ కండక్షన్ టెస్ట్ అని, ఎన్సిఎస్ టెస్ట్ అని చేశారు. ఆ టెస్ట్ చేశారు, బ్రెయిన్ ఎంఆర్ఐ తీశారు. అయితే బ్రెయిన్ ఎంఆర్ఐ నార్మల్ ఉన్నది, ఏం లేదు అందులో. ఎన్సిఎస్ టెస్ట్లో మాత్రం ఆవిడ అన్నారు, మీకు ఏదో స్పైన్లో ప్రాబ్లం ఉన్నది, కొంచెం మీరు ఇంకా ఎప్పుడు కూడా వంగద్దు, చెయ్యొద్దు, కార్ జర్నీలు అస్సలు చెయ్యొద్దు అని చెప్పి గాబాపెన్ ట్యాబ్లెట్ ఒకటి. మరి తిమ్ అప్పటికి ఇంకా కాళ్ళు మొత్తం వచ్చేసినాయి తిమ్మిర్లు, మొత్తం ఆల్మోస్ట్ ఇంకా బాడీ అంతా తిమ్మిరి వచ్చేసింది. త్రీ మంత్స్ పడుతుంది తిమ్మిర్లు పోవడానికి. నర్వస్ నర్వస్లో అదే స్పైన్లో ఇబ్బంది ఉన్నది అని చెప్పింది. కానీ ఇది స్పైన్లో ఇది ఇబ్బంది ఉన్నది ఏమైందని ఆవిడ కూడా స్పైన్ ఎంఆర్ఐ చేయలేదు, ఏం చేయలేదు, జస్ట్ బ్రెయిన్ ఎంఆర్ఐ చేశారు, అది నార్మల్ ఉన్నది, ఇది చెప్పేశారు అనమాట. చెప్పేశారు, మెడిసిన్ ఇచ్చారు. సో అది సోమవారం. ఇంకా ఆవిడ ఏం మెట్లు ఎక్కద్దన్నారు, కార్ అసలు జర్నీ అసలు చెయ్యొద్దన్నారు, కింద కూర్చోవద్దన్నారు, అస్సలు వంగొద్దన్నారు, ఇలా చాలా జాగ్రత్తలు చెప్పారు. బాబుండి అన్నాడు, అమ్మ ఇలా అయితే మనం ఆక్యుపంక్చర్కి వెళ్దాము, అది మంచి పని చేస్తుంది అని చెప్పి ఒక ఆక్యుపంక్చర్ దగ్గరికి మంగళవారం వెళ్ళాం. సోమవారం ఇక్కడ అయిపోయింది. ఆవిడ ఏవో కొన్ని బెల్ట్లు ఇచ్చింది, అక్కడ కొన్ని చాలా డబ్బులు అయిపోయినాయి. రామ్దేవ్ హాస్పిటల్ కూడా చాలా డబ్బులు అయిపోయినాయి, టెస్ట్లకిను మందులకి అన్నిటికీను. ఇక్కడ అయినాయి. ఓకే, రా అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఏం చేశాడంటే, అతను స్పైన్ మరే అతను తీయించాడు యాక్చువల్గా. ఆ స్పైన్ ఎంఆర్ఐ ఏంటంటే పై నుంచి కాకుండా సగం నుంచి తీసారు. తీసేసి ఎంఆర్ఐ తీసుకొని నెక్స్ట్ డేకి వెళ్ళాము, రిపోర్ట్ తీసుకొని వెళ్ళాక అతను అన్నాడు, మీరు మీకు స్పైన్లో అంత వంకర్లు వంకర్లు ఉన్నది, చాలా డిఫికల్ట్ ఉన్నది స్పైన్ అంతాను, సో కాబట్టి మీరు ఆక్యుపంక్చర్ తీసుకొని ఒక ప్యాకేజ్ మాట్లాడు. బాబుండి అన్నాడు, ఇట్లా ప్యాకేజీలు మాట్లాడే వాళ్ళతోటి మనకి అదంత నమ్మకం ఉండదు మమ్మీ, అని మనకు స్పైన్లో ప్రాబ్లం ఉందని అప్పుడు తెలిసింది. అప్పటికి తెలిసింది స్పైన్లో ఉందని. ఆల్రెడీ గౌతంలోనే కొంచెం స్పైన్లో ఏదో ఇబ్బంది ఉందని తెలిసింది, క్లారిటీ లేదు. తర్వాత మనకి ఆక్యుపంక్చర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత స్పైన్లో ఇబ్బంది ఉందని తెలిసింది. వెంటనే ఏం చేసామంటే మా కొలీగ్ ఉన్నారు, వాళ్ళ వైఫ్కి ఆపరేషన్ చేయించారు, గచ్చిబౌలి కిమ్స్లో చేయించారు. సరే అని చెప్పి ఆ డాక్టర్ గారి, మరి మాకు ఇంకెవరు డాక్టర్స్ తెలియదు కదా, మా పిన్నికి ప్రతిదానికి మా పిన్ని గైడ్ చేస్తారు. ఎలా అంటే పిన్ని గుంటూరులో మెడిలైన్ హాస్పిటల్ రవిబాబు గారిది, అక్కడ పిన్ని చేస్తారు. థర్టీ ఇయర్స్ నుంచో ఫార్టీ ఇయర్స్ నుంచో ఉన్నారు. సో ప్రతిదానికి ఆయన గైడెన్స్ ఇస్తారు మాకు. మా హస్బెండ్ అప్పుడు కూడాను ప్రతిదానికి హెల్త్ ఇష్యూస్ వస్తే ప్రతిదానికి నేను పిన్నికి ఫోన్ చేస్తాను, పిన్ని ఆ డాక్టర్ గారు గైడ్ చేస్తారు. అక్కడికి రమ్మంటారు, మేము అటు ఇటు కుదరదు వెళ్ళను అనమాట. సో ఇట్లా ఇట్లా అని అంటే మేము అది చెప్తానే ఉన్నారు, డాక్టర్ మానస్ అని ఉన్నారు మనకి సికింద్రాబాద్ కిమ్స్లో, వెళ్ళండి అని. సరే వెళ్దాంలే అని ముందు ఇక్కడ ఈయన చెప్పారు కదా, ఈయన అప్పుడే వాళ్ళ వైఫ్కి ఆపరేషన్ చేసి ఉన్నారు, మా కొలీగాల వైఫ్కి స్పైన్కి, బాగుందన్నారు. సరే అని చెప్పేసి ఈయన దగ్గరికి వెళ్ళాము, మానస్ గారి దగ్గర. మానస్ కాదు, ఆయన పేరు డాక్టర్ మురహరి, రోబోటిక్ సర్జను, ఆయన స్పైన్ సర్జన్. వెళ్ళిన తర్వాత ఆయన ఆ రోజు చూశారు. ఆ రోజు బుధవారం, అంతే బుధవారం చూశారు. చూసి స్పై కొన్ని టెస్టులు రాశారు. పైన న్యూరాలజిస్ట్ దగ్గరికి పంపించారు. న్యూరాలజిస్ట్ ఆయన కూడాను ఆల్రెడీ ఈ టెస్ట్ చేసి ఉంది కదా, నర్వస్ కండక్షన్ ఎన్సిఎస్, ఓకే అని మిగిలిన టెస్టులు అని చేశారు. ఏమైనా వీక్నెస్ వచ్చిందేమో, కాళ్ళ అంటే ఒళ్ళంతా తిమ్మిర్లు ఉన్నాయి, నాకు వీక్నెస్ లేదు. వీక్నెస్ అంటే పెరాలసిస్ రాలేదు. జనరల్గా అయితే ఆ కండిషన్లో పెరాలసిస్ వస్తాయట, నాకు అది లేదు. దేవుడి దయ వల్ల నేను నడుస్తున్నాను, తిరుగుతున్నా, వెళ్తున్నాను. మొత్తం చెక్ చేశారు, అంత బాగానే ఉన్నది, నార్మల్. ఆయన చేసిన న్యూరో న్యూరాలజిస్ట్ చేసిన ప్రతి టెస్ట్ అన్నీ నార్మలే ఉన్నాయి. అవన్నీ టెస్ట్లు అయ్యి రిపోర్ట్స్ వచ్చేసరికి త్రీ డేస్ పట్టేసింది మాకు. సాటర్డే సాటర్డే కాదు మండేకి వచ్చినాయి మళ్ళీ. అప్పటికే ఫిఫ్టీన్ డేస్ అయినట్లు ఉన్నది. మళ్ళీ మండే హాస్పిటల్కి వెళ్ళి ఆ టెస్టులన్నీ రిపోర్ట్స్ వచ్చాక వెళ్ళిన తర్వాత ఇప్పుడు మండే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆయన మురహరి గారు ఏం చేశారంటే మళ్ళీ ఎంఆర్ఐ తీశారు స్పైన్కి. అది సగమే ఉన్నది తీసిన ఎంఆర్ఐ అని చెప్పి ఫుల్ ఎంఆర్ఐ తీశారు, మొత్తం స్పైన్ అంతా తీసి ఎంఆర్ఐ రిపోర్ట్ తీసుకొని రాగానే ఏదో అక్కడ ట్యూమర్ లాగా ఉన్నది పైన, ఎక్కడంటే మెడకాడి నుంచి మనకి ఎక్కడైతే నర్వస్ స్టార్ట్ అవుతాయో వెన్నుపూస స్టా అక్కడ ఒక చాలా వరకు ఒక four inches four and half inches వరకు ట్యూమర్ ఉన్నది. దీన్ని మనం మళ్ళీ కాంట్రాస్ట్ ఎంఆర్ఐ చేద్దామని చెప్పి మళ్ళీ కాంట్రాస్ట్ ఎంఆర్ఐ చేశారు. అది కూడా రిపోర్ట్ వచ్చింది. ఆ రోజు అక్కడే ఉన్నాము. దాదాపు ఆ రోజు కూడా ఇంకా వెళ్ళిన రోజుల్లో ఇరవై ముప్పై వేలు అయిపోతూనే ఉన్నాయి టెస్టులన్నిటికీను. వెళ్ళిన తర్వాత న్యూరాలజిస్ట్ చేసిన టెస్టులు కూడాను ముప్పై రెండు వేలు ఎంతో అవి బ్లడ్ టెస్ట్లు, ఏఎన్ఏ టెస్ట్లో ఏదో అన్నారు, ఆనా టెస్ట్లో ఏదో చెప్పారు, నేను చేశారు. అన్నీ నార్మల్, ఏది చేసినా నార్మలే. ఒక్క స్పైన్లో ఇక అక్కడి నుంచి తెలుస్తుంది అనమాట స్పైన్లో ప్రాబ్లమ్స్. సో వెంటనే కాంట్రాస్ట్ ఎంఆర్ఐ కూడా చేసి వచ్చిన తర్వాత ఆయన ఏమన్నారంటే, ఇది ట్యూమర్ లాగా ఉన్నది, ఇమీడియట్గా ఆపరేషన్ చేయాలి, అది ట్యూమర్ వల్ల అది నర్వస్ అంతా మొత్తం నొక్కుకుపోయి మీకు తిమ్మిర్లు వచ్చినాయి అన్నారు. సిచ్యువేషన్ ఏంటంటే నాకు బాడీ అంతా ఉండదు, బ్యాక్ సైడ్ అంతా తిమ్మిర్లు, చేతులు సగం వరకే ఉంటాయి, మొత్తం వేళ్ళ వరకు ఉండదు, కాళ్ళు కింద ఫుట్ నుంచి మోకాళ్ళ వరకు ఉంటాయి, మళ్ళా బ్యాక్ సీట్ దగ్గర ఉంటాయి, మళ్ళీ నడుం మీద ఉండదు, పైన ఎక్కడైతే నాకు ప్రాబ్లం ఉన్నదో అక్కడ ఉంటుంది తిమ్మిరి, మొద్దు బారిపోయి ఉంటుంది. జస్ట్ ఇలా టచ్ చేసినా కూడా ఏదో అంటే ప్యూర్ స్పర్శ తెలియదు ఎక్కడ చేసినా కూడా, అలా ఉంటుందన్నమాట. పెయిన్ లేదు. అయితే ఎప్పుడైతే ఇది తెలుస్తుందో అప్పుడు పెయిన్ బ్యాక్ అప్పుడే ఇంకా స్టార్ట్ అవుతుంది పెయిన్. అప్పటిదాకా అసలు పెయిన్ లేదు. యాక్చువల్గా మనకి వన్ ఇయర్ నుంచి కూడా నేను జర్నీలు చేస్తాను, ఆఫీస్ పనుల్లో తిరుగుతాను. ఎప్పుడైనా మనకి స్పైన్లో ప్రాబ్లం పెయిన్స్ వచ్చినాయి అంటే ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని చెప్పి చెక్ చేయిస్తాం. అసలు నాకు నొప్పే లేదు, నాకు జనరల్గా బ్యాక్ పెయిన్స్ కానీ ఏమీ రావు. సిజేరియన్స్, పిల్లలు ఇద్దరు సిజేరియన్స్ అయినా నాకు బ్యాక్ పెయిన్స్ అసలు ఎలా ఉంటాయో కూడా నాకు తెలీదు, అలా ఉండేది. తర్వాత కూడా ఈ పది రోజులు పదిహేను రోజుల తర్వాత కూడా పెయిన్ ఏం లేదు నాకు బ్యాక్ స్పైన్లో. సో ఆయన ఉండి ఇమీడియట్గా ఆపరేషన్ చేయాలి, చేయకపోతే ఈ రాత్రికి కాలు చేతులు పడిపోతాయి అని చెప్పి ప్యాకేజీలు మాట్లాడేశారు. Four and half lakhs five ల్యాక్స్కు మాట్లాడారు. సో ఇదండి ఈరోజు ఎపిసోడ్. మరీ ఎక్కువ లెంత్ అయినా కూడా బాగా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ రేపు ఎపిసోడ్ నేను చాలా ఎపిసోడ్ ఇది చాలా జరిగిందండి. అసలు ఎంత మేము భయము బాధ ఎంత అనుభవించామనేది మీకు నేను చెప్తాను, నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇదండి ఈరోజు video. Thank you for watching. Thank you friends. Please subscribe, share and like. Thank you.